Hello friends, welcome back to my channel. ఈరోజు నేను చూపించే రెసిపీ వినాయక చవితి స్పెషల్ తమలపాకు పూల్ మకిని మోదకులు చేశాను. ఇప్పుడు దీనికి కావలసిన పదార్థాలు చూద్దాము. తమలపాకులు శుభ్రంగా కడిగినవి ఒక 8-10 వరకు తీసుకోవాలి. అలాగే 1.5 కప్పు మిల్క్ తీసుకోవాలి. క్రీమీ మిల్క్ అయితే మోదకులు చాలా బాగుంటాయండి. చూడండి, ఈ విధంగా ఉండాలి. అలాగే నట్స్ కాజు, బాదం, కిస్మిస్ కొన్ని తీసుకోవాలి. ఆ తర్వాత ఒక 3/4 కప్పు బెల్లం తీసుకోవాలి. అలాగే 3 టేబుల్ స్పూన్స్ సుజీ రవ్వ తీసుకున్నాను. అలాగే ఒక బిగ్ సైజ్ కప్పు వచ్చేసి పూల్ మఖని తీసుకోవాలి. ఇప్పుడు తయారీ విధానం చూద్దాము. స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టి దాంట్లో 1 టీ స్పూన్ గీ వేయాలి. కొద్దిగా కరిగిన తర్వాత దీంట్లో డ్రై నట్స్ని వేసుకొని ముక్కలుగా కట్ చేసుకొని ఇట్లా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని పక్కకు తీసేయాలి. చూడండి, కలర్ కొంచెం చేంజ్ అయింది. ఇవి ఒక బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు అదే బండిలో గీ వేయకుండానే పూల్ మఖనీని ఒక నిమిషం ఫ్రై చేయండి. వేపుతున్నప్పుడు మెత్తగా అయినా కానీ తీసి పక్కకు పెట్టి చల్లార్చిన తర్వాత క్రిస్పీగా అవుతాయి. ఇప్పుడు పూల్ మఖనీని కూడా పక్కకు తీసిన తర్వాత ఇప్పుడు 1 టీ స్పూన్ మళ్ళీ గీ వేసుకోవాలి. కొంచెం గీ ఎక్కువ పడుతుందండి. గీ కరిగిన తర్వాత 3 టీ స్పూన్స్ సుజీ రవ్వ వేసాను. కొద్దిగా కలర్ చేంజ్ అయితే చాలు. ఇలా ఒక నిమిషం ఫ్రై చేసిన తర్వాత ఈ సుజీ రవ్వను కూడా పక్కకు తీసి పెట్టుకోవాలి. చూడండి, మంచి అరోమా వస్తున్నప్పుడు పక్కకు తీసి పెట్టుకోవాలి. ఆ తర్వాత ఈ పూల్ మఖని చల్లారింది. వీటిని మిక్సీ జార్లో వేసుకొని ఈ విధంగా మెత్తని పౌడర్లా చేసుకోవాలి. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లో తమలపాకులను తీసుకొని దాని తొడిమెలు ఉన్నాయి కదా, అవి తుంచివేయాలి. ఈ విధంగా అన్ని వాటికి తుంచిన తర్వాత చిన్న చిన్న పీసుల్లాగా కట్ చేసుకోండి. చూడండి, తమలపాకులు చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఇలా ఫ్రెష్గా ఉన్నవి మోదకలు చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అన్నీ ఈ విధంగా పీసుల్లా కట్ చేసుకున్న తర్వాత మిక్సీ జార్లో వేసుకొని కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా చేసుకోవాలి.
ఇప్పుడు అదే బాండిలో 1 టేబుల్ స్పూన్ గీ వేసుకోవాలి. గీ కరిగిన తర్వాత తమలపాకు పేస్ట్ వేసుకొని ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. దాంట్లో కొంచెం పచ్చివాసన ఉంటుంది, అది పోయేంత వరకు ఫ్రై చేయాలి. ఈ విధంగా కొంచెం కలర్ చేంజ్ అయ్యి పచ్చివాసన పోయిన తర్వాత దీంట్లో క్రీమీ మిల్క్ 1.5 కప్పు పోయాలి. క్రీమీ మిల్క్ పోస్తేనే టేస్ట్ చాలా బాగుంటుంది. అవి కానీ లేకపోతే మామూలు మిల్క్ అయినా వేసుకొని చేసుకోవచ్చు. ఈ విధంగా పోసిన తర్వాత ఒక 2 నిమిషాలు మరిగేంత వరకు వెయిట్ చేయాలి. ఈ విధంగా మరుగుతూ ఉండగా ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న సుజీ రవ్వ 3 టీ స్పూన్స్ వేసుకోవాలి. ఎక్కువ పట్టదంటే కొంచెం అయితే సరిపోతుంది. క్వాంటిటీ ఎక్కువ చేసుకుంటే ఒక డబుల్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా సుజీ రవ్వ కొంచెం ఉడికేంత వరకు వెయిట్ చేయాలి. సుజీ రవ్వ ఉడికిన తర్వాత ఇందాక మిక్సీ చేసుకున్న పూల్ మఖని పౌడర్ కూడా వేసేసుకోవాలి. కొంచెం కొంచెంగా వేసుకొని కలుపుతూ ఉండాలి. తర్వాత మిగిలినది కూడా మొత్తం వేసుకొని కలిసేంత వరకు బాగా కలుపుకోవాలి. లంప్స్ లేకుండా కలుపుకోవాలి బాగా. పూల్ మఖని వేసిన వెంటనే ఉడుకుతుందండి, ఎక్కువ టైం పట్టదు. ఆ తర్వాత ఒక నిమిషం తర్వాత బెల్లం కూడా వేసుకోవాలి. బెల్లం ఇష్టం లేని వాళ్ళు షుగర్ కూడా వేసుకుని చేసుకోవచ్చు. ఈ విధంగా బెల్లం వేసి మొత్తం కలిసే విధంగా కలపాలి. బెల్లం వేసిన తర్వాత కొంచెం జారుగా అవుతుంది. అప్పుడు దగ్గర పడేసి కొంచెం గట్టిగా అయ్యేంత వరకు కలుపుతూ ఉండాలి. ఆ తర్వాత ఫ్రై చేసి పెట్టుకున్న కాజు, బాదం, కిస్మిస్ కూడా వేసుకొని కలుపుకోవాలి. ఈ విధంగా కలిపి దగ్గర పడ్డాక ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. చాలా వేడిగా ఉందండి, కొంచెం చల్లగా అవుతున్నప్పుడు చేసుకుంటే మోదకులు అనేది చాలా బాగా వస్తాయి. కొద్ది కొద్దిగా ఉండల్లా తీసుకొని మోదక్ షేప్లో ఉంచుకొని ఈ విధంగా చేసుకోవాలి, వీడియోలో చూపించిన విధంగా.
ఇవి వేడిగా ఉన్నప్పుడు కంటే కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు చేసుకుంటే మోదకులు అనేది మనకి కరెక్ట్ షేప్లో వస్తుంది. బాగా వేడిగా ఉన్నప్పుడు చేస్తే జారిపోతున్నట్టుగా అలా ఉంటుంది. ఈ విధంగా చేసుకున్న తర్వాత కత్తితో కానీ ఫోర్క్తో కానీ ఈ విధంగా లైన్ లాగా ప్రెస్ చేసుకోవాలి, ఆ షేప్ వచ్చేటట్టు. అదేవిధంగా అన్నీ చేసుకోవాలి. ఈ పాన్ అలాగే పూల్ మఖని ఈ మోదకులు చాలా టేస్ట్ చాలా బాగున్నాయండి. ఇది మోదకులాగా చేసుకోవచ్చు, హల్వా లాగా చేసుకోవచ్చు, చాలా సింపుల్గా చేసుకోవచ్చు అండి. టేస్ట్ చాలా బాగుంది. అదేవిధంగా అన్నీ మొత్తం చేసుకోవాలి. వినాయకుని పండుగ సందర్భంగా చేసిన పాన్ పూల్ మఖని మోదకులు రెడీ అయ్యాయి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కనుక నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, అది ప్రెస్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుందండి. Thanks for watching.